క్రీస్తు నామమున ఈ ప్రాంతంలో నివసిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో యేసు ప్రభు వారి యొక్క మంచి వార్తను మీ మధ్యకు తీసుకొని వచ్చినాం. కొన్ని నిమిషాలు దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి యేసు ప్రభుల వారు దిగి రాబోతా ఉన్నారు. ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మా చేతిలో ఉన్న ఈ పుస్తకం బైబిల్ అంటారండి. బైబిల్ అద్భుతమైన మాట రాయబడింది. దేవుడు భూమి మీదకి త్వరగా రాబోతా ఉన్నాడు. కనుక నిర్లక్ష్యంగా మీరు జీవించకూడదు. కనుక మీ హృదయాన్ని తెరవండి, నిజ దేవుని గ్రహించండి. ఎవరు మన పాపముల కొరకు సిలువలో మరణించి తిరిగి లేచారో మీరు గ్రహించాలని మేము కోరుతా ఉన్నాం. మానవ జీవితం పాప భూయిష్టమైనది. మానవుడు పాపంలో పుడుతూ, పాపంలో పెరుగుతూ, పాపంలో మరణిస్తున్నాడు. ఈ పాపాన్ని బట్టి మానవుడు దేవునికి దూరం అయిపోతా ఉన్నాడు. ఈ పాపాన్ని బట్టి దేవుడు మానవుని జీవితంలో నెమ్మది కోల్పోయినాడు. మనం న్యూస్ పేపర్లో, టీవీలో, యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకో తెలుసా? కేవలం మానవుల్లో శాంతి సమాధానం లేకపోవటాన్ని బట్టి మానవుడు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కుటుంబం కుటుంబం ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కారణం మానవంలో ఉన్నటువంటి పాపం. ఓ సోదరి సోదరుడా, ఈ పాప హృదయంతో మనం దేవుణ్ణి చూడలేం. ఈ పాప హృదయంతో మనం దేవుణ్ణి చేరలేం. ఈ పాప హృదయంతో మనము పరలోక రాజ్యంలో మనం చేరలేం. కనుక మనల్ని పాపం నుంచి విడిపించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఎట్లా వచ్చినాడంటే లోకరక్షకుడుగా, జగద్రక్షకుడుగా ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకంలో 33.5 సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు ఆ ఎర్రటి ఎండలో ఆ గొల్గొతా కొండ మీద దారదారలుగా రక్తం చిందించినాడు. ఆ గరుకురాల మధ్యలో ఆ సిలువను మోసుకుంటూ వెళ్ళినాడు. నీవు నేను పొందవలసిన శిక్ష ఆయన పొందినాడు. ఆయన ముఖం మీద ఎంటుకలు పీకినారు, ఆయన పిడిగుద్దులు గుద్దినారు, ఆయన మీద ఉమ్మి వేసినారు, యేసు ప్రభును అవమానపరిచినారు, యేసు ప్రభును హింసించినారు, యేసు ప్రభువును సిలువకు అప్పగించినారు. ఇదంతా ఎందుకో తెలుసా? కేవలం నీ పాపముల కొరకే. నీవు పొందవలసిన శిక్ష ఆయన పొందినాడు, నీవు పొందవలసిన అవమానం ఆయన పొందినాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, ఆయన నిన్ను పిలుస్తా ఉన్నాడు. సోదరి సోదరుడా, మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో రోజు తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు వింటున్న నువ్వెవరైనా సరే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకో. ఎందుకంటే ఆయన ప్రధాన దూత శబ్దముతోనూ ఆర్భాటముతోనూ ఆ యేసు ప్రభు తిరిగి రాబోతా ఉన్నాడు. ఆ దినాన ఎవరైతే పాపక్షమాపణ పొందినారో, ఎవరైతే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకున్నారో, ఎవరైతే పాపక్షమాపణ పొందినారో, ఎవరైతే ప్రభు హృదయం ఇచ్చినారో, ఎవరైతే పాపాన్ని వదిలిపెట్టినారో, ఎవరైతే ప్రభు కొరకు జీవిస్తా ఉన్నారో వారిని తీసుకొని పోవడానికి, ఆ పరలోక రాజ్యంలో చేర్చడానికి యేసు ప్రభు రాబోతా ఉన్నాడు. అమ్మాయా, సమయం లేదు సోదరా, పరుగుడి రమ్ము వేగమే, కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి, రక్షణ సువార్తను నమ్మండి. నువ్వు చూస్తున్నదంతా కూడా గతించిపోబోతా ఉంది.
ఆ యొక్క పంచభూతాలు మిక్కుటమైన వేండ్రంతో లయం కాబోతా ఉన్నాయి. ఈ ఆకాశము ఈ భూమి ఉత్తరీయం వలె చుట్టబోతా ఉన్నాడు దేవుడు. కనుక సమయం లేదు. ఇప్పుడే ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నీ హృదయం యేసు ప్రభుకి, నువ్వు పాపం నుంచి విడుదల పొందు. పాప క్షమాపణ యేసు ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. కనుక నువ్వేం చేయని అవసరంలే. ఎలాంటి పాపం కడుగునకు చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. అమ్మాయా, ఆయన రాబోతా ఉన్నాడు, నిన్ను కూడా తీసుకొని పోతాడు. లేకపోతే నువ్వు విడవబడతావు. శ్రమకాలము, దుఃఖము, ఆవేదన ఈ యొక్క శ్రమకాలంలో ఉంటుంది. అట్లా ఉండుట దేవునికి ఇష్టం లేదు. కనుక నిన్ను పరలోక రాజ్యం చేర్చడానికి పరమాత్ముడైనటువంటి దేవుడే పరలోకమును వదిలి ఈ లోకానికి దిగి వచ్చినాడు. సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. ఈ మాటలు వింటున్న నీవు ఎవరైనా సరే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకోవాల్సిందిగా మేమందరం కూడా యేసు ప్రభు నామములో మేము బ్రతిమాలుకుంటా ఉన్నాం. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మా సోదరులు మీ వద్దకు చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకుని వస్తున్నారు. వాటిని తీసుకురండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. మీకు సమీపంలోనే బేతేలు ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి మీరు ఎప్పుడైనా ప్రతి ఆదివారం పరిశుద్ధ ఆరాధన జరుగుతుంది. ప్రేమ విందు కూడా ఉంటుంది. మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రండి, దేవుని వాక్యం వినండి, ఆధ్యాత్మికమైన మేలులు పొందండి. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. అందరూ మోకరించండి. ప్రేమగల మా ప్రభా, మీ పాదములకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ ప్రాంత ప్రజలు మీరు ప్రేమించి మీరు అందించిన వర్తమానం కొరకై వందనాలు. మీరు ఒక దినాన ఆ ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ ప్రభా మీరు ఈ లోకానికి రాబోతా ఉన్నారు. ఈ సత్యాన్ని ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారు. ప్రభా, మీరు మొదటిసారి పాపముల కొరకు వచ్చినారని, సిలువలో మరణించి తిరిగి లేచినారని, పరలోకానికి ఆరోహణుడైనాడు, మీరు తిరిగి రాబోతున్నారు. ఈ సత్యం ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారయ్యా. విన్నవారిలో మీ కార్యం చేయము, మీ చిత్తంలో మీ ఏర్పాట్లో ఉన్న వారిని రక్షించుకున్నాం. ప్రభా, ముందుకెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసు నామాన్ని ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.